వా. ఆ గుట్ట పైకి ఎక్కాలండి, టోటల్‌గా గుట్ట పైకి ఎక్కాల. రోడ్డు కనిపిస్తుంది కదండి, అది అట్లా నుంచి అట్లా నుంచి పైకి ఇలా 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 పైకి అక్కడికి వెళ్ళాల. చూపెడతాను, చూస్తారు కదా, రోడ్ క్లియర్ కనిపిస్తుంది లేదో. ఇప్పుడు చూడండి, గాలి బాగుందండి కాబట్టి కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంది. సరే. మందికి అయితే మంచి అంటే ఏంటి, మన ఇదంతా చేను వేస్తారు కదండి, పత్తి చేను. ఇక్కడ కావలి ఉంటుంది కదా బాబాయ్ ఇది. చూస్తున్నాండి, రోడ్ కూడా ఎట్లా చూడండి, రోడ్ అయితే చూపెట్టు బాబా ఒకసారి. రోడ్డు పైకి ఎక్కాలి, అది సంగతి. టోటల్‌గా ఆఫ్ రోడే, ఆఫ్ రోడ్. మళ్ళీ వచ్చేసి గుట్టలు, మొత్తం గుట్టలే. మొత్తం హైట్ మీద ఉన్నది, చాలా హైట్ మీద ఉన్నది అయితే. దిగు బాబాయ్. <laughs> యవ్వని. ఇలా అడ్వెంచర్ అంటే అడ్వెంచర్ ఉన్నది బాబాయ్. ఇలా చూపెట్టు, రోడ్ చూపెట్టు. చూస్తున్నారు కండి, బండి అయితే ఎక్కదు కాబట్టి ఇక బాబాయ్ అయితే నడుచుకుంటూ వస్తున్నాడు. పాపం మనం అక్కడ నుంచి ఆ గుట్ట అక్కడ కిందికి వెళ్ళి గుట్ట నుంచి ఇట్లా వచ్చేసి ఇట్లా మారింది అన్నట్లు. అది సంగతి. ఇంకా ఉంది పైకి. చూస్తే మన బండి అయితే అట్లా పార్క్ చేసినాం. ఇంకా పైకి ఆ గుట్ట ఎక్కి కిందికి పోవాలట అట్లా. అది సంగతి చూద్దాం రండి. మన ప్రయాణం అయితే ఎట్లా ఉంది బాగా ఈ రోజు అయితే బాగా అడ్వెంచర్ అయితే ఉండబోతుంది మన ట్రైబల్‌ది. ట్రైబల్ ఇదండి, చూస్తున్నారు కదా, టోటల్‌గా అయితే ఇదంతా వాటర్ అనేది ఫ్లో. ఈ వర్షాకాలం మేబీ ఇదంతా ఫుల్ వస్తుంది అనుకుంటా. టోటల్‌గా ఇక్కడనైతే వాటర్‌ని కొద్దిగా స్టోరేజ్ చేసిండండి. మాకు ఆశ్చర్యం అనిపించింది, ఎందుకంటే ఇంత ఫారెస్ట్‌లో కూడా వాళ్ళు ట్రైబల్స్ ఏం చేసారంటే ఈ వాటర్‌ని ఇట్లా ఒక ఏమంటారు మన ఇట్లా అడ్డుగోడగా రాళ్ళు అయితే పెట్టేసి వాటర్ని అయితే ఇక్కడ స్టోరేజ్ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే పాపం ఇక్కడ ఉన్న జంతువులు కూడా తాగడానికి కూడా కావచ్చు మేబీ అనుకుంటున్నా.
అది కూడా హై ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ కూడా చేను కూడా ఉందండి. మేబీ వీళ్ళు కూడా వాడుకుంటారు కావచ్చు నాకు తెలిసి. వాడుకోవడం అంటే ఇక్కడ బోర్లు అంటూ కరెంట్ నథింగ్ అండి, ఏముండదు, ఇది ఫారెస్ట్ కాబట్టి తీసుకెళ్ళి పోస్తారా మరి ఏందో తెలియదు. కానీ ఇక్కడైతే వాటర్ అయితే కనిపించినాయండి, మాకు ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు ఇంత ఎండ కొడుతుంది కదండి, ఆల్మోస్ట్ ఎండ స్టార్ట్ అయ్యింది కాబట్టి వాటర్ స్టోరేజ్ ఉందండి. అక్కడ నుంచి పైనుంచి వస్తా ఉన్నాయి. పాపం పిట్టలు కూడా తాగుతున్నాయి, కనిపిస్తుంది కదండి అక్కడ. అక్కడ పిట్టలు కూడా తాగుతున్నాయి. వాటర్ ఎంత ముఖ్యం అనేది అది మనకు ఇట్లాంటి ఏరియాలకు వచ్చినప్పుడే వాటర్ విలువ అనేది తెలుస్తుంది. ఎందుకంటే మనకు అక్కడ చూడు, మనకు ఉన్నటువంటి వసతులు ఇట్లాంటి విలువలని కోల్పో చేస్తున్నాయండి. ఎందుకంటే మనుషులు వాటర్ని వ్యర్థంగా చేసేస్తున్నారు. అది సంగతి వీళ్ళకి తెలుసు, చాలా ట్రైబల్స్కి వాటర్ విలువ ఏంటనేది తెలుసండి. అది సంగతి చూస్తారు ఇట్లా వాటర్ అనేది కిందికి ఫ్లో అయ్యి ఇట్లా వెళ్ళిపోతున్నారు. అది వాటర్ పైప్ అనుకుంటా, ఊరికి వెళ్తా ఉంది, అది వాటర్ కనెక్షన్ పైప్ ఇది. గ్రేట్ అయినా కానీ ఇది వర్షకు ఎండాకాలం మేబీ పూర్తిగా ఉండకపోవచ్చు, ఏదో కొద్దిగానే ఉంటాయి. ఎందుకంటే ఇదంతా ఫారెస్ట్ కాబట్టి అక్కడక్కడ జంతు జాలం ఏమైనా ఉంటే వచ్చి తాగడానికి అయితే అవకాశం ఉంటుంది అన్నట్టు. మాకు రోడ్డు మార్గంలోనైతే ఊరికి వెళ్ళే రోడ్డు మార్గంలో అయితే కనిపించింది అన్నట్టు సంగతి. ఇక్కడ ఏమో జొన్న పండించినట్లయితే ఉంటారు రైతు ఒకడైనా. ఇది ఫారెస్టే టోటల్గానైతే. అది మనకు కనిపిస్తుంది కదా అక్కడ చేను అయితే ఇక్కడ మధ్యలో అడవి మధ్యలో అయితే చేను ఇట్లా సాగు చేస్తున్నాడు అన్నట్టు. సంగతి. నమస్తే అండి. ఈరోజు వచ్చేసి అయితే మేము ఒక మారుమూల, మారుమూల అంటే గిరిజన పల్లె, చాలా లోపలికి ఉంటుందండి ఇది. ఆదిలాబాద్కు ఒక 18 కిలోమీటర్ల దూరంలో ఉండడం అయితే జరుగుతుంది. బుర్కి అనే ఒక చిన్న గ్రామం అండి. ఇది కోలాం కూడా అండి. కోలాంస్ తెగ వారైతే ఇక్కడ నివాసం అయితే చేస్తారు. ఇక్కడనైతే ఒక 30 నుంచి 32 కుటుంబాలు అయితే నివాసం అయితే ఉంటాయండి. ఈ ఊరికి రావాలంటే ఒక ఆటో ఉండదండి, ఎలాంటి సదుపాయం లేదు, ఓన్లీ కాలినడకతో రావాలా. వచ్చేవారు టూ వీలర్లో కూడా రావచ్చు, కానీ మేము వచ్చేటప్పుడు చాలా కష్టమైంది. ఆ వీడియోలు కూడా నేను స్టార్టింగ్ నుంచి మేము వీడియో పెడతాను. ఎంత కఠిన కష్టం అంటే చాలా ఇబ్బంది. అది ఇప్పుడు వచ్చేసింది ఎండాకాలం స్టార్టింగ్లో వచ్చానండి. ఇక వర్షాకాలం అయితే చెప్పరాదు, ఎందుకంటే ఒక నాలుగైదు వాగులు అయితే దాటి రావాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈ ఊరికి ఎంట్రీ రాగానే ఒక రెండు వాగులు ఎంట్రీలోనే ఉంటాయి. అసలే అంత దూరంకి వచ్చినా కానీ ఊరు ఎంట్రీలో వాగు దాటాలి, అది కూడా చాలా కష్టమే. అవన్నీ విషయాలు మనం మాట్లాడదాం. మరి వీళ్ళు ఇక్కడ ఉండడానికి ఏంటి కారణం ఏంది, ఇంత లోపలికి అసలు ఇంత రిమోట్ ఏరియాలో కూడా మరి వీళ్ళ లైఫ్ ఎట్లా ఉంది, మీరు పండించే పంటలు కానీ, మరి వీళ్ళు ఏందని ఇవన్నీ విషయాలు, కొన్ని విషయాలని పూర్తిగా మనం తెలుసుకొని వీళ్ళతో మాట్లాడదాం. ఓకేనా రండి. మరి పటేల్ గారు కూడా ఉన్నారు, మన టేకం సోనేరావు గారు ఉన్నారు. మన పటేల్ ఊరికి సంబంధించి అతనితో మాట్లాడి అవన్నీ విషయాలు మనం తెలుసుకుందాం. ఓకేనా? మరి రండి, వీడియో ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చాలా లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఓకేనా? ఊరు ఏర్పడి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
నిజాం సర్కార్ నుంచి ఉన్నది ఇది.
ఇదా?
అవును.
ఇప్పుడు దాదాపుగా నిజాం సర్కార్ అంటే ఇప్పుడు ఒక 50-100 సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర.
అవుతుంది, అవుతుంది.
కదా?
ఇప్పుడు దగ్గర దగ్గర 100 సంవత్సరాల నుంచి. అప్పుడు ఎన్ని కుటుంబాలు ఉండే అప్పుడు?
అప్పుడు సార్ రెండే కుటుంబాలు ఉండేనట. నాకు సుగా తెలకపోతుండే, మా బాపు చెప్పిండు.
అవునా?
అయితే సార్ ఇప్పటి వరకు ఏమీ లేకుండే. దండి ఇబ్బంది ఉండే సార్. ఇది కాలినడకతోటి పోవుడు, ఎత్తుకొని తెచ్చుడు బియ్యం కానీ ఏదైనా కానీ మన దారిలో ఉండే ఇంతకు ముందు కంట్రోల్ మన పిప్పలదారి ఏరియాలో అక్కడ.
ఆహా. రేషన్ బియ్యం.
అవును అవును, రేషన్ బియ్యం నెత్తి బరువుతోటి మోసినాం సార్.
నెత్తి మీద పోసుకొని నచ్చుడు ఇక.
అవును సార్.
ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
ఇక్కడికి వెళ్ళి సార్ దాదాపు 7 కిలోమీటర్ వస్తుంది ఆడి దారిలో అవును అవును సార్.
దారిలో దిక్కు ఆ నుండి ఎత్తుకొచ్చుకుంటారు నెత్తి మీద. ఇప్పుడు ఎటు వచ్చి ఇప్పుడు ఎటు పోతారు?
ఇప్పుడు సార్ 3 కిలోమీటర్ ఎత్తుకొని ఇప్పటికి సుగా అదే పరిస్థితి ఉన్నది సార్.
ఇప్పటికి కూడా 3 కిలోమీటర్లు. అప్పుడు 7 కిలోమీటర్లు, ఇప్పుడు 3 కిలోమీటర్లు అయింది.
3 కిలోమీటర్ బొప్పాపూర్లో సార్.
ఇప్పుడు ఎటు పోతారు ఇప్పుడు? బొప్పాపూర్ రేషన్ బియ్యం తీసుకొచ్చుకుందాం.
అవునవును సార్.
ఇప్పుడు ప్రెగ్నెంట్ పేషెంట్ ఏదైనా ఉంటే ఎట్లా మరి?
ప్రెగ్నెంట్ వాళ్ళు ఉంటే సార్ ఇక బయలు బండితోటి ఇప్పుడు బయలు బండ్ల బాట అయినా అంతేనా చేసింది కాబట్టి మేము ఎన్ఆర్జీసీ పథకంలో అప్పుడు నేనే చేపించిన సార్ అది.
ఏది రోడ్ వరకు?
ఇది రోడ్ వర్కింగ్. అవును సార్.
కానీ ఎడ్ల బండి పోదు కదా, బాగా కష్టమే కదా ఎడ్ల బండి అయినా.
అవి ఇప్పుడు ఎడ్ల బండి పోవడానికి కష్టమే సార్. ఇప్పుడు కాలినడకల వచ్చింది సార్ ఇప్పుడు.
మరి ప్రెగ్నెంట్ పేషెంట్ ఎట్లా తీసుకుపోతారు? కష్టమే కదా.
దాన్ని కష్టం ఈడనే ఇక ఏదో బతుములాడుకుంటా తెచ్చుకొని కష్టపడుకుంటా ఇక ఉన్నందరు చేసి ఇక ఏదో ఎత్తుకొని సుగా పోయేది పరిస్థితి ఉన్నది.
కానీ ఇంత కష్టపడుతూ ఇక్కడ ఉండడం కంటే అంటే మనకు ఒక మంచి వేరే ప్లేస్ లో తీసుకొని ఉండొచ్చు కదా అని అట్లా.
లేదు సార్, భూములు లేవు కదా సార్ అటు ఉండడానికి.
వ్యవసాయం చేసుకోవడానికి దానిపైన పంట మీద ఆధారం కదా.
పంట మీదనే ఆధారం మొత్తం.
Okay okay.
అందుకే సార్ మాకైతే దాని కష్టాలే. మెయిన్ పాయింట్ మనకు రోడ్ ఏదేమైనా కానీ రోడ్ కావాలి.
రోడ్ కావాలి. 40 సంవత్సరాలకు ముందప్పటి నుంచే ఉన్నది ఈ బావి అయితే కట్టి ఇప్పుడు 1986లోనైతే దీన్ని మొదలైతే పెట్టిందండి.
ఇంత ముందప్పటి నుంచి ఉన్నది.
ఎట్లా కట్టిరే ఇప్పుడు? ఇప్పుడు ఇంత లోపలికి రావడం కష్టమే. ఇప్పుడు ఈ రాయి అయినా సిమెంట్ అయినా ఇవన్నీ తీసుకురావాలంటే
అన్ని గాదిలతోటి మోసేసినాం సార్.
గాదిలు అంటే గాడిదలు.
గాడిదలు.
అప్పుడు గాడిదలే ఉండే. అప్పుడు 40 సంవత్సరాల కిందట అంటే గాడిదలే ఉండే.
అప్పుడు గాడిదలే ఉండే, గాడిదలే ఉండే,
ఇప్పుడు ప్రతి ఒక్కటి ఐటమ్ అంటే రాయి అయినా సిమెంట్ అయినా కానీ ప్రతి ఒక్కటి
గాడిదలతోటి మోసినాం.
మోసిరు.
అవు సార్, జరిగింది సార్.
మోసి ఇదంతా కట్టడం జరిగింది. ఎన్ని రోజులు కట్టిరు ఇది? ఎన్ని సంవత్సరాలు అంటే కట్టడం ఎన్ని రోజులు కట్టిరు అన్న?
ఆ బాబా బాబా గాడిదలతోటి మోయాలంటే కొంచెం కొంచెం మోయాలంటే ఆ బాబా మరి 2-3 నెలలు పోయినాయి.
2-3 నెలలు బాయి.
బావి అయితే మొత్తం ఉండొచ్చు 10-20 ఫీట్లు ఉండొచ్చు.
ఇప్పుడు ఎన్ని ఫీట్ల ఉండేది? 20 ఫీట్ల దాకా ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది ఉంటాయి సార్.
వాటర్ ఎప్పుడు ఉంటాయా? ఇప్పుడు బావి ఎప్పుడు స్టార్ట్ చేసారు అప్పటి నుంచి నీళ్ళు ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి సార్.
ఎప్పుడైనా నీళ్ళు అయిపోయినా అనిపించిందా?
అనిపించలేదు సార్ ఎప్పుడు.
ఎప్పుడు లేవు, అయిపోలే,
అందుకోసమే ఊరున్నది, లేకుంటే ఊరు ఉంటుంది సార్.
లేకపోతుండే. అంటే మీకు ఇవన్నీ ఈ బావి అయితే అంటే ఒక 40 సంవత్సరాలు అయితే దగ్గర దగ్గర అవుతుంది అనుకుంటే 1986 సంవత్సరాలు అయితే దీన్ని స్టార్ట్ చేయడం జరిగిందంట. అంటే ఇది కట్టడానికి అయితే ఒక గాడిదల మీద అయితే ఇక ఆదిలాబాద్ అయితే దగ్గర దగ్గర 18-20 కిలోమీటర్లు ఉంటుంది మేబీ. అక్కడ నుంచి రాళ్ళు, సున్నం, సిమెంట్ ఏమేమి ఉన్నాయో ఈ కట్టడానికి అయితే ఇవన్నీ అక్కడ నుంచి తీసుకొచ్చినట్లు కనిపిస్తుంది. ఇది కూరలు ఉండే నాన్న ఇంతకుముందు?
లేకుండే సార్, లేకుండే లేకుండే.
ఇవి ఎట్లా ఇవి కూరలు ఉండే ఇట్లా తోవడానికి? ఇవి కట్టిరు కదా మరి.
ఇవియా ఉండే సార్.
కూరలు ఉండే కదా, అదే మరి ఇవి అట్టిరా?
అట్టంగానే ఉంటుండే.
ఇది?
ఫస్ట్.
ఏమంటారు వీటిని?
అవి మనం గిరికలు అంటాం.
గిరికలుగా? తర్వాత తీసేసిరేమి ఇక. చూస్తున్నారు, ఈ డబ్బానైతే ఇప్పుడైతే వాడుతా ఉన్నారు. ఇప్పుడు ఈ ఊరు నీళ్ళు మొత్తం ఇక, ఈ బావి నీళ్ళు మొత్తం ఊరు మొత్తం సరిపోతాయి.
మొత్తం, ఆవు సార్.
ఇవే తాగుతారు. పిండుకోవడం, వండుకోవడం అన్ని ఇక.
అన్ని, అన్ని.
Okay, okay. కానీ మరి వాగు వచ్చినప్పుడు మరి ఎట్లా వస్తారు ఈడికి దాకా?
అయితే వాగు వచ్చినప్పుడు అటే ఉంటారు ఇక సార్. వాగు అది దిగుతూనే, వర్షం ఉంటే వాగు దిగుతూనే వస్తారు అన్నట్టు సార్.
కాదు, కాదు, నీళ్లు తీసుకపోవడానికి అంటున్నా నేను.
అయితే అచ్చుడు కాదు ఇక సార్. ఇప్పుడు నీళ్ళు తీసుకుపోవడానికి వాగు వస్తే అచ్చుడు కాదు ఇక రారు.
ఇటు రారు. మరి ఎట్లా తాగడానికి ఎట్లా మరి?
తాగడానికి ఇక అట్లానే ఇక. అది కొంచెం మసిపోయిందంటే మళ్ళీ వచ్చి తీసుకుపోతాం.
ఇప్పుడు ఇంత మట్టం వస్తే, నడుము మట్టం వస్తే నీళ్ళు?
సార్?
ఇటు రోడ్డు దాటాలంటేనే?
వస్తది.
నడుము మట్టం వస్తాయి కావచ్చు. ఆడదాకా వస్తాయి కావచ్చు.
వస్తది.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక వాగు వస్తాయి కదా? రెండు వాగులు వస్తాయా? అటు కిందికి వెళ్ళిపోతాయి మరి. అది సంగతి అన్న చూస్తారు కండి. ఈ బావి అయితే ఈ ఊరిని అయితే ఆదుకుంటుంది అనుకో. ఇప్పుడు ఇది గత దగ్గర దగ్గర 30-40 సంవత్సరాల నుంచి అయితే, ఈ పైప్ దేనికే మరి?
ఈ పైప్ మోటార్ ఉంది సార్.
లోపట్నా? అంటే ఇప్పుడు ఊర్లోకి పోతాయి ఇది? దేనికి ఇప్పుడు ఈ పైప్ దేనికి అనేసి మరి?
అయితే కనెక్షన్ లేదు సార్, డైరెక్ట్ తీసుకుంటాం అన్నట్టు సార్.
అంటే కనెక్షన్ లేదంటే అర్థం కాదు. అంటే ఈ వాటర్ ఇప్పుడు మీకు ఈ తాగడానికి వాడుకుంటారా లేకపోతే దీనికి వచ్చి
లేదు, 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 తాగడానికే కానీ సార్, ఇప్పుడు ఖరాబ్ ఉన్నాయి ఆడ డబ్బాలు లేవు, స్టార్ట్ చేయడానికి అవి లేవు.
అవునా? ఆహా. ఇది ఎన్ని రోజులు అవుతుంది వేసి ఇది పైప్?
అయితే ఒక 2-3 సంవత్సరాలు అవుతున్నది సార్.
మరి ఇవి ఎందుకు కట్టిర్రు ఇట్లా?
అయితే ఇవి గోదల కోసం సార్.
నీళ్ళ ఆ కుండి. అరే, రెండు నీళ్ళు పోస్తే తాగడానికి చేయడం ఎండాకాలం.
తాగడానికి.
Okay, okay. ఇదేంది టెంపుల్ అయ్యింది అది?
సార్?
అదే బద్దలు అవేంది మీరు అల్లుతున్నారా?
అసలు తడకలు అల్లుతారు మా వాళ్ళు.
అవునా?
పుల్లలు అల్లుతారు.
ఆహా. ఇదంతా పత్తి చేనేనా? ఈ పత్తి ఇప్పుడు ఏముండదు కావచ్చు, కానీ ఎండాకాలం ఏముంటది? ఏమైనా వేస్తారా ఎండాకాలం?
ఏం వేయం సార్, వేయడానికి ఈడ ఒక బావి లేదు, ఏమైనా బోర్లు ఏమి లేవు.
మరి ఈ జొన్న వేసిర్రు ఎట్లా నీళ్ళు ఇది?
అయితే అప్పుడప్పుడు అట్లా ఇట్లా చేసి అది ఒరే నుంచి కొంచెం చప్పుడు చేసినట్టు.
ఇప్పుడు ఇదంతా పారుతుందా నీళ్ళు?
అంత పారుతున్నది కానీ సార్ నీళ్ళు.
కాదు, వర్షాకాలం ఇదంతా పారుతుందా అంటున్నా.
అంత పారుతున్నాయి సార్.
తడక మీద అల్లుతారు ఇది. చూస్తారు కండి, ప్రీవియస్ వీడియోలో కూడా మనం ఇక్కడ ఆదిలాబాద్కి సంబంధించి కొన్ని వీడియో చేసినా కదండి, అందులో కూడా మనం వీళ్ళు ఒక ఇట్లా వాళ్ళ జీవన విధానాన్ని, వాళ్ళు లైఫ్ని వాళ్ళు అమ్ముకొని ఎట్లా బ్రతుకుతారు అన్నట్టు తడకలు అల్లేసుకొని. మరి మీకు అంటే దీన్ని అమ్ముతారా అండి బయట?
ఆవు సార్.
అమ్ముతారా? ఆవు. ఇప్పుడు ఎట్లా, ఎక్కడికి వెళ్తారు అమ్మడానికి?
అమ్మడానికి పల్లెటూరులో వెళ్తాం సార్, పీపీ కానీ, దేవాపురం కానీ, అప్పుడప్పుడు ఆదిలాబాద్ కానీ.
తీసుకపోయి అమ్మేస్తారా? ఇప్పుడు దేనికి పడతారు ఇది?
దేనికంటే ఇవి దేనైనా మనం సాటుకు పెట్టడానికి.
ఇంట్లో సాటుకు పెట్టుకోవడానికి? అడ్డు గోడగా లెక్క కాదా?
తీసుకుంటారు అన్నట్టు.
ఎంత అమ్ముతారు ఒక తడక?
ఒకటి 200, 300 ఇట్లా అమ్ముతారు.
ఇది ఎన్ని రోజులు పడుతుంది ఒక తడక అల్లడానికి?
ఒక తడక అల్లడానికి ఒక రోజు తీసుకురావాలా, ఒక రోజు అల్లాలా, మళ్ళా వేరే రోజుకి ఎత్తుకొని పోవాలా.
ఓకే, లైఫ్ అయితే ఇట్లా నడుస్తా ఉందంట. అది కూడా అదేనా? రెండు అల్లి పెట్టిరా? ఇది మామిడి చెట్టు అనే?
ఆవు సార్.
కాస్తాయి, కాయలు కాస్తాయి?
కాస్తాయి సార్.
అవునా? తీయటే, ఫుల్లటే?
ఫుల్ అటే.
బాగా ఏండ్ల చెట్టు ఉన్నట్లు నాకు తెలిసి.
అబ్బాబా, అది జమానా నుంచి అవి తాతలు ముత్తాతలు అందరు సరిపోయింది సార్. ఈడలు పెట్టేసి ఉన్నాయి.
అవునా? ఇవి అవేనా?
ఇంకా ఈడ ఒకటి ఈసొంటి పెద్ద చెట్టు ఉండే సార్ ఆడ.
మామిడి చెట్టా?
సరిపోయింది, ఆవు. ఎద్దులు సరిపోయిందంటే ఆ చెట్టు సుగా సరిపోయింది. ఇది ఒకటి చెట్టు ఉన్నది.
అరే రే, ఇప్పుడు ఈ ఊరోళ్ళు మీరు తింటారు అనుకో.
ఆవు, ఆవు.
ఫుల్ కాస్తాయి కదా?
ఆవు, ఆవు.
ఇది పాత చెట్టు కాబట్టి మంచిగా ఉంటాయి కాయ.
ఆవు, ఆవు.
ఎంత జొన్న వల్ల మీదేనా ఇది?
మనది అన్నారు సార్.
హైబ్రిడ్ ఇదంతా?
ఆవు.
ఇప్పుడు అయిపోయింది ఆల్రెడీ ఇది?
అయిపోయింది సార్, ఇప్పుడు అయింది ఇక.
ఈ నీళ్ళు ఇట్లా స్టోరేజ్ ఉంటాయి అనుకోండి ఇక. తింటారా మేడిపండు?
అరే తినబడుతుంది సార్, అప్పుడప్పుడు అవే బతికించిన చెట్టు మరి.
అవునా?
మరి.
ఊరి అవ్వ.
అవి తినేటి చెట్టు సార్.
ఆ?
తినేటి చెట్టు.
తినేటి చెట్టేనా? నేను మేడి చెట్టు వేరే దగ్గర చూసినా కానీ మేడి పండు విప్పితే అందులో పురుగులు ఉంటాయి కదా.
ఉంటాయి, ఉంటాయి సార్. అవి చూడక మనం ఇది చేయబడుతుంది అయితే ఇది కాదు, అవి చూస్తే ఎక్కువ అవుతాయి.
అవునా?
అట్లా.
చూడకుండా తినేసేయాలా?
చూడకుండా మనం తినాల.
చూస్తే ఇంకెక్కువ అవుతాయి.
చూస్తే ఎక్కువ అవుతాయి.
నేను వేరే సైడ్ పోయినప్పుడు ఏమైందంటే <laughs> అవిటిని ఓపెన్ చేసి చూసేవరకు అలాగే లేచినాయి ఈగలు. ఊరి అవి ఇదేందని చెప్పేసి పడేసిన. ఇంత పెద్ద లేదు చెట్టు, అడవిలోనే చిన్న ఉన్నా అన్నట్టు. ఇక అది పడేయడం జరిగింది అన్నట్టు. ఇది తింటే అన్నట్టు. ఇప్పుడు ఎప్పుడు వస్తాయి ఖాతా? ఆల్రెడీ పట్టింది కదా?
ఆల్రెడీ పట్టింది.
ఇప్పుడు ఎండాకాలం వస్తాయి ఏంది?
నెలకు ఒకసారి వస్తాయి సార్.
అయ్యా? ఎంత ఒకటి?
నెలకు, 2 నెలలకు ఒకసారి వస్తాయి.
కాస్తూనే ఉంటది. మొద్దుకే కాస్తాయి కానీ. ఒకప్పుడు ఇవే తిని బతికిరు అనుకో మీరు. <laughs> ఈ జన్ అంటే ఈ ట్రైబల్ సెంటర్ అంటే వాళ్ళకు ఉన్నటువంటి వనరులనే వాళ్ళు తిని అట్లా లైఫ్ని లీడ్ అయితే జరుగుతుందండి. ఎందుకంటే వాళ్ళు ఏది ఉంటే అది సర్దుబాటు. చూసి బాగా పెద్ద ఉన్నది ఇది. చాలా సంవత్సరాల కింద అనుకో.
ఇది అంటే మన ముంగట చెట్టు సార్, ఆడ ఉండే దండి పెద్ద చెట్టు ఉండే ఆడ.
అవునా? పడిపోయింది ఏంది అది?
పడిపోయింది. దండి చాలా పెద్దది అది, మనం సుగ చూడక ఆ చెట్టు ఉండి ఉండే.
Okay, okay. చింత చెట్లు ఇవన్నీ ఇట్లా వేస్తారు కదా మీరు వచ్చేది? ఇది అంతా ఫుల్ పడుతుంది, ఆడదాకా పడుతుంది నీళ్ళు. మరి ఎట్లా మరి తగ్గుతాయి నీళ్ళు తగ్గుతాయి?
తగ్గాయి, తగ్గాయి సార్.
వర్షాకాలం ఇటు పైకి వస్తాయి నీళ్ళు?
ఇటు రాదు సార్. ఇక్కడ నుంచి వచ్చినా కానీ మస్తు అయిపోయింది సార్. అటు అక్కడ నుంచి ఇటు, ఇక్కడ నుంచి.
ఓకే, ఓకే. ఇలా రెండు మిక్స్ ఉన్నట్లున్నాయి చెట్లు. ఇంకో చెట్టు కూడా ఉన్నాయి నీళ్ళు.
ఇది వేరే చెట్టు ఉంది సార్.
అదే, అదే. రెండు ఉన్నట్లేగా?
రెండు ఉన్నాయి. ఇది వేరే చెట్టు, అది ఏమో తినేటి చెట్టు.
చూస్తున్నారండి, బావి నీళ్ళు అయితే తీసుకుపోవడానికి అయితే మినిమం ఊరు అనేది అక్కడ ఉంది, ఊరు అక్కడ ఉందండి. ఇక బావి అయితే అక్కడ ఉంది, కనిపిస్తుంది కదా అది.
బావి అయితే అక్కడ ఉందండి. అక్కడ కంకర కుప్ప కనిపిస్తుంది కదా, ఆ గుడిసెలాగా దాని పక్కకు ఉంది అన్నట్టు. మినిమం ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది. ఆ మధ్యలోనైతే ఆ బావికి ఊరికి మధ్యలో వాగండి ఇది. అది ఊరు, ఊరికి రావడానికి తోవ. అక్కడ నుంచి ఒక వాగు వస్తుంది, చింత చెట్టు ఉంది కానీ ఆ చెట్టు పక్క నుంచి ఒక వాగు వస్తుంది. మేడి చెట్టు నుంచి ఇక్కడ నుంచి ఒక వాగు వస్తుంది. ఇదంతా ఫుల్ వస్తుంది. వర్షాకాలము ఇక వాటర్ తెచ్చుకోవడానికి కొద్దిగా ఇబ్బంది. వాటర్ తగ్గినప్పుడే నడుమట్టి లోతున్న నీళ్ళ నుంచి పోయి తీసుకొచ్చుకుంటారు వాటర్ అనేది తాగడానికి. ఆ సంగతి. రండి. నీళ్ళు ఉన్నాయి కదా, పోతా ఉన్నాయి. ఎండాకాలం ఉంటాయనే?
ఉండాయి, మళ్ళా ఎండాకాలం తెగిపోతాయి సార్.
మొత్తం పోతాయి కదా?
మళ్ళా బావి నుంచి ఎడ్ల నీళ్ళు
పెట్టుకుంటారు. ఇది లొద్ది లెక్కున్నది, లోపల కిందికి పోతాయి మరిగా? అటు కిందికి ఉంటాయి ఇద్దరు లొద్దిలా?
ఉండాయి, ఉండాయి.
ఉండాయి. ఏడ ఉండే అటు ఇక?
ఏడ ఉండాలి. ఈడ ఉంటది అది అంతే. ఆడ కొంచెం ఉంటది సార్.
ఉంటుంటాయి.
ఉండాయి, ఏడనే ఉండాయి.
అదే, అదే. ఆహా. కమిటీ హాల్ ఒకటి కట్టిర్రు, స్కూల్ ఒకటి.
ఇది అంగన్వాడీ ఇది.
అంగన్వాడీ. ఇది దేవుడానే టెంపుల్?
దేవుడు సార్.
ఏం టెంపుల్ అది?
అది భీమం టెంపుల్ అన్నట్టు సార్.
ఆహాహా. ఇదేం చెట్టు మరి? ఇది కదా మన ఇప్ప చెట్టు కదా?
ఇప్ప చెట్టు,
సార్. అది కదా, చెట్టు అంతా ఎండిపోయింది పాపం.
అది పాపం ఎండిపోయింది అది.
అదే ఊరంతా ఎంట్రీ అండి, కనిపిస్తుంది కదా. ఇవేం తీగలు ఇవి? మన బీర తీగలేంది ఇవి? ఇది వెరైటీ ఏంది బీర తీగ? ఇది తినేటిదేనా? కానీ వేరున్నది బీర తీగ. బీర వేరున్నది ఇది.
వేరే ఉంది.
ఇది హైబ్రిడ్ కాదు ఇదిగా.
ఇది మనది కాదు.
తింటారు కదా కూర?
తింటారు, తింటారు.
ఇది దొడ్డున్నది ఇది కదా? నిమ్మకాయలు.
నిమ్మకాయలు.
ట్రైబల్స్ అయితే మంచి, వాళ్ళకైతే వాళ్ళకి కావాల్సినటువంటి ప్రతి ఒక్కటి అయితే మంచి ఇట్లా ఏర్పాటు చేసుకుంటారు. నిమ్మ చెట్టు మంచిగా ఉన్నది, నిమ్మ చెట్టు అయితే. ఏంది సొప్ప కూడా ఇది?
సొప్ప అది సార్, ఎడ్లకు.
ఎడ్లకా? గంటలుగా?
ఎడ్లకు కట్టేది గజ్జలు.
ఇది అదే కానీ మన ఇది కోడిదిగా?
అది
ఉన్నదా? కోడి లేదు కదా ఇలా?
లేదు, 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 కోడి లేదు.
కోడిని అయితే ఇట్లా మంచిగా చేసి చూసిరా? ఈ మన బొంగుని ఇవి ఆపేసి డైరెక్ట్ వేసేసిరు అది. గంపలకి వేసేసిరు దాన్ని మంచిగా. న్యాచురల్. వీళ్ళు ఎట్లా అంటే ఉన్నటువంటి వనరులు నేను చెప్తున్నా కానీ. ఏంది పొయ్యి అనేది? పొయ్యి ఇట్లా పెట్టుకున్నారా? మంచిగా చేసుకున్నారు. చూస్తున్నారండి వీళ్ళైతే. ఇక ఎండాకాలం ఏంటంటే వర్షాకాలం నాని అంతా తుప్పు పట్టినాయి కదా, అంతా తుప్పు పట్టినాయి అంతా రిపేర్ చేస్తా ఉన్నారు అన్నట్టు. ఎండాకాలం పెట్టుకుంటారు ఇదంతా పని?
అవు సార్.
ఆ కట్టెలన్నీ అంతా మళ్ళీ మేము మేగుతారా ఇదంతా? మట్టి మేగుతారా ఇదంతా?
అంతా మట్టి మేగుతారు.
Okay, okay. మళ్ళీ వచ్చే వర్షాకాలంకి రిపేర్ చేసుకుంటారు ఇక ఈ 3 నెలల్లో. సంగతి చూస్తారు కదండి, కట్టెలతోటి మంచిగా చేసి బాగా కష్టమైన పని అది. ఆ కట్టెలు చూస్తారు, అంతా కట్టెతోటే మొత్తం ఇట్లా చేసిర్రు, ఎంత మంచిగా ఉన్నది. ఈ తడకని మంచిగా అల్లిర్రు అయినా కానీ. <laughs> ఇదొక రెండు రూమ్లు ఉన్నాయి దీంట్లో. రేకులు వేసిర్రు దాని మీద. మంచిగా చేసుకున్నారు అయినా కానీ. అది తొగర పొరక కానీ అది తొగరే కదా?
అలా కురినారా?
పోరా, తర్వాత. ఈ కొబ్బరి చెట్టు అనేది కొబ్బరి చెట్టే కదా?
ఆవు సార్.
అయ్యో, భలే పెట్టిరేనే కానీ. ఏమన్నది కదా కుక్కనైతే. మమ్మల్ని చెప్తున్నా.
ఏమన్నది ఇక, మనం ఉన్నాం కదా సార్.
మంచి కొబ్బరి చెట్టు ఇది భలే పెట్టుకున్నారు ఇలా.
చెండై దవా తెలియదు బరాబర్
గంప బాబాయ్. ఇంత మంచిగా లేదు ఇది. అది 100 రూపాయలట. నేను మొన్న వేరే సైడ్ పోయినప్పుడు లంబాడోళ్ళని అడిగిన, 100 రూపాయలకు ఒక గంప. అది ఎంత కూడా అమ్ముతారు మీరు?
ఏమి సార్?
ఆ గంప, గంప, చిన్న గంప. ఏ చిన్నది.
ఇది, ఇదియా? అది అంతే 100.
100 రూపాయలా?
50 సుగా అయినట్టే. 100, 50.
తోషంకెళ్ళి తెచ్చిరాడు, తోషంకెళ్ళి. గంప, గంప. రిపేర్ అయినా మొత్తం ఇక?
అందరు రిపేరే.
ఇది ఏడికెళ్ళి ఇస్తారు కూన?
కూన అప్పుడు
ఆదిలాబాద్కెళ్ళా? ఈ పాత కూన రిపేర్ చేస్తారా?
అది పాత కూననే సార్.
మరి పలిగిపోతే మరి ఎట్లా?
ఆ?
పలిగిపోతే?
పలిగిపోతే ఒకటొకటి తక్కువనే అవుతుంది కదా సార్. అది అప్పుడు ఎన్టీఆర్ జమానాలో అది గవర్నమెంట్ ఇచ్చిన కూన.
అవునా? కాకపోతే తెచ్చుకుంటారు కదా మీరు పలిగిపోతే?
ఇక్కడ నుంచి తెచ్చుకోవాలా సార్?
మరి ఎట్లా మరి దాని స్థానంలో ఇంకోటి భర్తీ చేయాలి కదా మరి?
దానికి ఎట్లానో అట్లా ఇట్లా చేస్తున్నారు, ఏమైనా కప్పుతున్నారు, ఏమైనా ఇసొంటి పారెలు గీరెలు కప్పుతారు కదా సార్.
మరి అంతే మరి, ఇక ఆడికెళ్ళి రావాలంటే మామూలు మాట కాదు. మనిషి వచ్చుడు కష్టం అంటే కూన ఏడికెళ్ళి వస్తుంది? చూస్తున్నారు కండి, మంచి ఉయ్యాలనేది కట్టుకున్నారు. ఎంత ప్రశాంతమైన వాతావరణం అయితే, పిల్లలు అయితే ఇక్కడ ఆడుకుంటారు అన్నట్టు. మంచి పెద్ద ఉందండి చింత చెట్టు, పెద్ద పెద్ద చింత చెట్టే. అది సంగతి. వచ్చే ముందటైతే వీళ్ళు ఇల్లులన్నీ ఇట్లా రిపేర్ చేసుకుంటారు. ఎందుకంటే వర్షాకాలం కొద్దిగా బాగా వర్షాలు ఉంటాయి కాబట్టి, ఆదిలాబాద్ సైడ్ ఎక్కువ ఊరుస్తుంది కాబట్టి ఏంటంటే మంచి వాళ్ళు అన్ని ఇప్పుడే ఇక స్టార్ట్ చేస్తారు అన్నట్లు. ఒక 2 మంత్స్ బిఫోరే ఇట్లా రిపేర్ చేసుకుంటా ఉంటారు అన్నట్లు. ఇదంతా కొద్దిగా కొండ ఉంది కదా, వాలు, వర్షం అనేది కిందికి ఇట్లా వెళ్ళిపోతాయి కదా.
వెళ్ళిపోతుంది, అవును సార్.
కాబట్టి కొద్దిగా కొండ పైన ఉందండి ఆల్మోస్ట్ కొద్దిగా, ఎందుకంటే ఇట్లా నదాల్లో ఉన్నాయి కాబట్టి వాటర్ అనేది ఇట్లా కిందికి మొత్తం పాయలు పాయలు వెళ్ళిపోతున్నట్లు. ఈ వాటర్ వస్తాయండి మీకు? ఇదేం పైప్ వేసుకున్నారు ఈడ?
సార్, అప్పుడప్పుడు వాటర్ ట్యాంక్ వస్తున్నాయి సార్, అక్కడ నుంచి తీసుకుంటారు అన్నట్టు.
అవునా? వాటర్ ట్యాంక్ అంటే?
అంటే ఆ ట్యాంక్ నుంచి మిషన్ భగీరథ.
మిషన్ భగీరథ. వాటర్ వస్తాయేమో కదా? ఆ వాటర్ని ఇట్లా వాడుకుంటారేమో. ఆహా. మీకు ఆవులు లేవానే మరి?
ఆవులు
పొద్దున్న వెళ్ళిపోయినాయి కదా? నేను వచ్చి లేట్ అయింది, కరెక్ట్, అది వాస్తవమే. పిట్టల గూళ్ళు మంచి ఏర్పాటు చేయాలి. పిట్టలు ఉంటాయనే?
ఉంటాయి సార్, అప్పుడప్పుడు ఉంటాయి.
ట్రైబల్స్ అయితే మంచి పిట్టలు అయితే కాపాడుతున్నారు. ఎందుకంటే అది చాలా మంచి విషయం మీరు. ఎందుకంటే ఇప్పుడు వచ్చినటువంటి ఏంటంటే 5G network, 6G network అనుకుంటా వస్తున్నాయి కదండి. దానివల్ల ఈ పిచ్చుకలు అనేవి చాలా చనిపోయినాయి ఆల్మోస్ట్. నేను చూస్తున్న మట్టుకైతే సిటీలో అయితే ఏడ కనిపిస్తలేవు, కానీ వీళ్ళు మాత్రం మంచి వీటిని కాపాడుతున్నారండి. మంచి వీటికి ఇట్లా గూళ్ళు ఏర్పాటు చేయడం కానీ చూస్తున్నారండి, అట్లా అక్కడ అరుస్తా ఉన్నాయి. మంచి వీళ్ళైతే జంతువులను అయితే చాలా మంచి వాటిని పెంపకం అయితే చాలా ఉంది, మంచి చేసి పెట్టిరే. అది సంగతి అన్నట్టు. రండి. ఇవా. ఓకే. మంచి
తరక్ తీర వెళ్తా బాయ్, బాయ్ వారసత్వం అయింది.
స్కూల్ కోలే సురేంద్రులు? పోలే, స్కూల్ కోలే మరి?
పోలే.
ఇంత అంత ఎండిపోయింది కానీ పచ్చ యాప చెట్టు మాత్రం నంబర్ పచ్చగా ఉన్నది. ఎండాకాలం ఎప్పుడు పచ్చగా ఉంటుంది ఇది. <laughs> యాప చెట్టు అంటే యాప చెట్టు అండి ఇది. అందుకోసమే కదా ఈ యాప చెట్లు తీసుకుపోయి వేరే దేశాలలో కూడా పెట్టుకుంటున్నారు. అరబ్ దేశాలలో కూడా తీసుకుపోతే వీడికి అవి పచ్చదనం ఉంటది కదా, ఎండాకాలం కూడా పచ్చగా ఉంటది. మంచిగా కాసినాయి కాయలు. ఇది లోకలేనా పండు?
లోకలే సార్.
అంత హైబ్రిడ్ చేసి ఇప్పుడు బయట అంత తినబుద్ధి అయితే లేదు. ఈ కాయలు మంచి తీయగా ఉంటాయి కావచ్చు కానీ.
ఇద్దని మరి ఒక్క దిన ఈ ఊరు తోటి దాది
కాయలు పండ్లు మక్కలేవా ఇంకా?
పండ్లు అవుతాయి సార్. బాకు తోటి దొత్తి ఒక్క దిన పండు.
ఎక్కువ చేస్తారా? ఎక్కడ పోయి అమ్మేస్తారు ఇది?
ఈటనే ఊర్లో.
ఊర్లో తిరిగి అమ్మేస్తారా? ఒక్క గంప ఎంత ఇది?
ఇది 200.
200. అది చిన్న?
అవి 100.
ఇవి దేనికి వాడతారు ఏంటంటే ఇది కోళ్ళ గంపకి. ఇది ఏమైనా పప్పులు గిప్పులు పోస్తుంది అందుక?
ఏమైనా ఇక చేనులకు తీసుకుపోవడం.
ఏమైనా పెట్టుకోతందుకు, చేతందుకు వాడతారేమో కదా. చూస్తారు కండి, గంపలు అయితే ఎంత స్టాండర్డ్ ఉన్నాయి, మంచి ఒత్తుగా లేరు మళ్ళా. మంచిగా. ఇది ఇక్కడ ఇప్పుడు మార్కెట్లో పోయి అమ్మరా? మార్కెట్ పోరా?
మార్కెట్ పోదు, ఇటు ఊర్లకు పోతాం.
అంటే ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న ఏరియాలో కూడా పోయినా నేను. ఆ తోషంలో పోయి అమ్ముతారు అన్నట్లే ఉంటది తోషం.
అన్ని ఊర్లే తిరుగుతాం ఇక, ఏడికి పోతే ఆడికి.
ఆడ అమ్మేస్తారు అనుకో. ఇలా జీవనం గడవాలంటే అది వీళ్ళైతే ఉన్నటువంటి వనరులు అయితే వాడుకొని ఇట్లా చేసేసి అయితే చాలా కష్టం అండి. ఇప్పుడు మన సైడ్ అయితే అంతరించిపోతున్నాయి, ఎక్కువ ఉండదు మా సైడ్. అక్కడక్కడ మార్కెట్లు ఉంటాయి కదా, అమ్ముతారు కానీ ఇవి ఎక్కువ వాడరు, అంత ప్లాస్టిక్ అయిపోయింది. కానీ ప్లాస్టిక్ ఉండడం వల్ల ఏంటంటే చాలా కనుమరుగైపోతుంది. కానీ అయినా కానీ మీరు ఇంకా దీన్ని వాడుకోవడం ఉందంటే ఇంకా చాలా గ్రేట్ అండి. ఆయన ఉన్న వనరుల్ని చాలా మంచి వాడుకోవడం అయితే జరుగుతుంది. చిన్న గంప ఇది దేనికి వాడతారు? మంచి చేసి
ఏమైనా ఇక చిన్న
దానికి దీనికి వాడతారు. చిన్న గంప అండి. అవునా? Okay, okay.
అది దీని తర్వాత దీని మీద, దాని మీద వేస్తారు.
Thank you. మా తల్లి కడుపు నిండా కనుక్కున్నది అయితే. తల్లి, పిట్ట తల్లి, కోడి పెట్ట.
అదా, ఇది కొరే అమ్మ తోతి చోం సంది మా.
మరి పాత పంటలన్నీ ఎందుకు బంద్ చేసిరే మరి?
సార్, ఎందుకంటే మనం ఇప్పుడు లెక్కల, ఎందుకంటే ఇప్పుడు కొన్ని ఇప్పుడు డబ్బు అనేది ఎప్పటి నుంచి వచ్చిందో అప్పటి నుంచి ఇవి అయిపోయినట్టు కానీ, లేకుంటే అప్పుడు పాత పంటలన్నీ వాడుతుండే, అప్పుడు మన ఇంట్లోనే ఉంటుండే, అప్పుడు అమ్మకపోతుండే. ఇప్పుడు డబ్బు వచ్చింది, అప్పటి నుంచి మనం డబ్బు కోసనకు ఇక దేనికైనా అవసరమే కదా, అవసరం కోసనకు అమ్మినాం, అయిపోయినట్టు ఉన్నది.
అనేది పాత పంటల్ని మర్చిపోయి హైబ్రిడ్ అనేది వాళ్ళ జీవితాలకు ఎప్పుడు వచ్చిందో ఈ నాటు నశించిపోయిందండి. అది సంగతి. వాళ్ళు పాపము ఆ పాత పంటలన్నీ మర్చిపోయారు. ఇప్పుడు వీళ్ళు పండించే పంటలు ఏంటంటే ప్రధానంగా పత్తి, పత్తి కానీ ముఖ్యంగా పత్తి, పత్తిలో కూడా బూరు పత్తి అని ఉంటుంది, బూరు పత్తి, అది నాటు రకం పత్తి. అన్ని రకాల పత్తులన్నీ పోయినాయండి. పత్తి ఒకటి ఓన్లీ హైబ్రిడ్, హైబ్రిడ్ అనే వీళ్ళ జీవితంలోకి వచ్చినప్పటి నుంచి నాటు రకం మొత్తం బంద్ అయిపోయింది. ఇక వీళ్ళు ఏంటంటే ఇప్పుడు డబ్బు, డబ్బు ముఖ్యంగా, అంతే కదా. డబ్బు మీ జీవితంలోకి వచ్చిందంటే అప్పటి నుంచి వీళ్ళు డబ్బు గురించి పని చేయడం అనేది, డబ్బు అనేది ప్రతి ఒక్క అవసరాన్ని తీరుస్తుంది, అంతే కదా.
ఇప్పుడు డబ్బు.
అంటే ఒకప్పుడు వీళ్ళు ఏంటంటే ట్రైబల్స్ ఏంటంటే వీళ్ళు టోటల్గా వచ్చేసి ఆ అడవిలో పండించిన పంటలు కానీ వీళ్ళ ఏమేమి పండిస్తుంటారో ఆ నాటు రకం కానీ వీళ్ళు పొదుపు చేసుకొని అవి తిని బ్రతుకుతుంటారు అంతే. ఈ డబ్బు అనేది ఎప్పుడు మన వాళ్ళ జీవితంలోకి వచ్చిందో మొత్తం అయిపోయిందండి, ఖలాస్. అది సంగతి అన్నట్లు. ఇంకా మరి ఆ స్కూల్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు?
స్కూల్లో ఉంటారు సార్, 15, 20 దాకా ఉంటారు.
అవునా? ఆహా. ఎక్కడ నుండి వస్తారు మేడం ఇట్లా టీచర్ కానీ?
సార్, అక్కడ నుంచి మన గుడిహత్నూరు నుంచి.
గుడిహత్నూరు నుంచి వస్తారా? అది కానీ అయినా గ్రేట్ అక్కడ నుంచి రావడము. అంటే ఎట్లా, వర్షాకాలం కూడా వస్తారా?
వర్షాకాలం సుగా అప్పుడప్పుడు రానే పడుతుంది సార్, మరి అలా డ్యూటీ చేయడానికి రానే పడుతుంది.
కరెక్ట్. మరి ముఖ్యంగా చదువు కదా.
చదువు కదా.
పిల్లలకు చదువు ముఖ్యం. మనిషికి ఏది లేకున్నా కానీ జ్ఞానం, చదువు జ్ఞానం అయితే ఉండాలి కదా. ఆయన గ్రేట్. ఆయన ఇంతవరకు ఇంత దూరం వచ్చి చెప్పడం గ్రేట్. ఏం పేరు ఆ మేడం పేరు?
అనిత.
అనితనా? ఓకే. అంటే ఇప్పుడు అప్పటి నుంచి అంటే చేంజ్ అవుతా ఉన్నారా టీచర్స్, వాళ్ళే వస్తున్నారా?
కంటిన్యూ? లే, లే, చేంజ్ అవుతున్నా.
చేంజ్ అవుతా ఉన్నారా? ఇప్పుడు ఆదిలాబాద్ నుంచి ఇక్కడి వరకు ఎంత దూరం ఉంటది?
అంటే 18 కిలోమీటర్ ఉంటది సార్.
అయ్యా, ఈ బుర్కి అనే ఊరుకు పేరు ఎట్లా వచ్చిందే?
సార్, బుర్కి అని పేరు ఎట్లా వచ్చిందంటే అప్పుడు బుర్కీలు అని ఉంటుండే పంట పండడానికి పెద్దోళ్ళు పంపిస్తుండే.
పంటనా?
ఆ, పంట.
ఆహా. అది విత్తనం అది?
ఆ, ఇత్తనం. అంటే అవి సామల బాడీలు లెక్కనే ఉంటాయి.
ఓకే.
అవి ఒక్కసారి వెళ్తాయి, సామల బాడీలు ఇవి సేమ్ సేమ్ వెళ్తాయి.
బుర్కి విత్తనం కూడా అట్లా దాంతో పండిస్తుంటారు.
ఇత్తనాలు ఉన్నాయి అవి, కానీ అవి ఇత్తనాలు ఇప్పుడు లేవు. ఇత్తనాలు అని ఉంటుండే. అందుకోసం అప్పుడు మునుపటి నుంచి మనకు పంపిస్తుండే, అందుకోసం బుర్కి అని పేరు వచ్చింది.
పెద్దోళ్ళు పెట్టేసిరిగా. ఆ విత్తనం పేరునే ఊరికి పెట్టేసిరిగా.
అప్పుడు ఫుల్ పండుతుండే అట సార్ అవి.
అవునా?
అట్లా పండంగానే బుర్కి అని, బుర్కిలు అవి చేసి బుర్కి అని పేరు.
పేరు వచ్చేసింది. కానీ నేను ఇప్పుడు ఇన్ని గోండ్స్, కొలామ్స్ విలేజెస్ తిరిగినా కానీ ఫస్ట్ టైం ఈ బుర్కి అనే విత్తనం వినడం.
అంటే సామల బాడీలు విత్తనాలు నా దగ్గర ఉన్నాయి.
సామల గుర్తే, బాడీలు గుర్తే, బుర్కిలు అనేది అందరు కొలాంస్ గుర్తే.
కొలాంస్‌కు తెలుసు.
తెలుసు.
ఈ గోండ్సోళ్ళకు, గోండ్స్ తెగకు తెలియదు.
తెలియదు.
అది సంగతి అన్నట్లు. అందుకోసమని నేను ఫస్ట్ టైం వినుడు బుర్కి అనేది. మీ దగ్గర ఉందా విత్తనం ఉన్నదే?
ఇప్పుడు లేవు సార్.
మీరు చూసిరేమో?
మేము చూసినాం కానీ లేవు.
తిన్నారు కూడా?
తిన్నాం సుగా.
అది ఎన్ని రోజులు ఇప్పుడు అంతరించిపోయేది?
సార్, బాబా, మాలేస్ అయింది కదా సార్.
అవునా?
అప్పుడు మనం చిన్నప్పుడు.
మీరు చిన్న ఉన్నా అంటే దగ్గర దగ్గర 50 సంవత్సరాల కిందటి మాట అనుకో ఇక. అది సంగతి అన్నట్టు చూస్తారు కానీ ఊరు అయితే ఇప్పుడు ప్రజెంట్ ఏమేమి పండిస్తారు పంటలు మరి?
ఇప్పుడు ఆల్రెడీగా జొన్నలు, పత్తులు, కందులు, మళ్ళా తర్వాత ఏమైనా ఇనుములు, ఏమైనా పెసలు ఇవి ఉన్నాయి. ఇప్పుడు బాబ్రాలు అవి ఇవి ఉన్నాయి కానీ ఇప్పుడు బాడీలు లేవు. మళ్ళా ఇవి సామాన్లు లేవు. ఈ బుర్కిలు అనేది అవి లేవు.
ఇది అంటే ఏంది, స్కూలా?
సార్, స్కూల్ సుగా మన ఎవరైనా వచ్చినా ఒక పంచాయతీ అన్నట్టు సార్.
పంచాయతీ లాగా కూర్చోవడానికి.
అంటే
ఒక బంగ్లా కూర్చుని మాట్లాడుకోవడానికి.
కూర్చుండి ఏమైనా పంచాయతీ కానీ, ఏమైనా మనం ఏమైనా చేసేది దేవుళ్ళు కానీ అవి మాట్లాడడానికి ఇది ఉన్నది.
కూర్చుంటారు. కూర్చుని ఏదైనా పంచాయతీలు కానీ మాట్లాడే పెద్ద మనుషులు కానీ
ఏదైనా జరిగిందంటే దీంతోటి మాట్లాడేది ఇది జాగా అన్నట్టు.
అవునా? ఒకప్పుడు స్కూల్ కూడా ఉండేది ఇది?
స్కూల్ సుగా సార్, ఎవరు వచ్చినా కానీ అప్పుడు బడి లేకుండే సార్. అందుకోసం ఇదే స్కూల్ అన్నట్టు సార్.
పిల్లలు ఇక్కడ కూర్చొని చెప్తుంటారు అన్నట్టు.
అవును సార్.
తర్వాత ఇది ఇప్పుడు బడి అయింది అన్నట్టు.
ఇప్పుడు అది అయింది అన్నట్టు.
బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కానీ అది స్కూలు. ఇది మన రీసెంట్ అయిందంట. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది అది బడి?
అది ఒక సంవత్సరం.
సంవత్సరం అవుతుంది. ఇంతకుముందు ఇదే స్కూల్ అన్నట్లు.
ఇదే.
<laughs>